Hello friends, Guppedantha Manasu serial July మూడు ఎపిసోడ్ చూద్దామండి. ఈరోజు ఏం జరిగిందో చూడబోయే ముందు ఎపిసోడ్ అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వసుధారకి రంగా అప్పు చేసి మరీ బట్టలు కొని తీసుకురావడంతో రచ్చరచ్చ చేసింది మరదలు సరోజ. ఇక ఇంటికి వెళ్ళి తన తండ్రికి మనసులో చెప్తుంది, కూతురిని బాగా చూసుకోవడం అంటే ఆస్తి డబ్బు కాదు నాన్న, కోరుకున్న వాడిని ఇవ్వడం, ఇచ్చి పెళ్లి చేయడం కూడా అని అంటుంది. దాంతో ఆలోచనలో పడతాడు సరోజ తండ్రి. ఇక ఆ రోజు ఏమైందంటే రంగా తనకు కేవలం నాలుగు జతల బట్టలు మాత్రమే ఉన్నాయని వసుధారతో చెప్పడంతో ఎమోషనల్ అవుతుంది వసుధార. గతంలో రిషి సూటు బూటు వేసుకుని ఎంత హుందాగా ఉండేవాడో తలుచుకొని బాధపడుతుంది. ఎలా ఉండేవారు, ఎలా అయ్యారు సార్ మీరు? భూషణ్ ఫ్యామిలీకి వారసుడు, డిబిఎస్టీ కాలేజ్ అధిపతి, మీరు సూటు వేసుకుని రెండు జేబులు చేతులు పెట్టుకుని నడిచి వస్తుంటే అలాగే చూడాలనిపించేది. మీ వాకింగ్ స్టైల్, యాటిట్యూడ్ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది సార్ అని అంటుంది వసుధార. హో, మీ కలలా అంత బాగా కనిపించేవాడినా? Thank you madam గారు, thank you అని అంటాడు రంగా. కలలో కాదు సార్, రియల్ లైఫ్లో మీరు అలాగే ఉండేవారు, కానీ ఇప్పుడు అలా ఎందుకుంటున్న ఇలా ఎందుకుంటున్నారు, ఏం జరిగిందో దీని వెనక కారణం ఏంటో అర్థం కావడం లేదు అని అంటుంది వసుధార. దాంతో రంగా, మేడం గారు మీరు మళ్ళీ మొదలు పెట్టొద్దు, నాకు వినే ఓపిక లేదు, చూస్తున్నారు కదా ఈరోజు షాపింగ్ అంటే వెళ్ళాను, మీకు నచ్చిన బట్టలు కొని తీసుకొచ్చాను కదా అని అంటాడు రంగా. ఆ మాటతో వసుధార, సరే మీరు రిషి సార్ కాదంటున్నారు కదా, మరి నాకు నచ్చిన కలర్స్ డిజైన్స్ మీకు ఎలా తెలుసు, సైజు కూడా అడగలేదు, సరిగ్గా నాకు సరిపోయేవి నాకు నచ్చేవి మీరు మెచ్చేవే తీసుకొచ్చారంటే ఇంతకంటే ఏం కావాలి మీరు నా రిషి సార్ అని చెప్పడానికి అని అంటుంది వసుధార. హలో మేడం గారు, మీరు మరీ అమాయకంగా మాట్లాడుతున్నారు, మనకేమైనా వంద కలర్లు ఉంటాయా, ఓ పది రంగులో కదా ఇష్టపడతాం, వాటిలో ఎక్కువగా అమ్మాయిలకి పింక్ కలర్ నచ్చుతుంది, లేదంటే బ్లూ కలర్, లేదంటే మరో కలర్. ఇక్కడ డిజైన్ అంటే షాప్లో వాళ్ళే చూపించారు, మీ సైజులు నాకు ఎలా తెలుసా అంటే మా మరదల బట్టలు మీకు సరిపోయాయి కదా వాటిని తీసుకెళ్ళాను అని కవర్ చేస్తాడు రంగా. మొత్తానికి వస్తారా నువ్వే నా రిషినే అంటుంది. లేదు లేదు నేను రంగాని అని అంటాడు. వీళ్ళ మధ్య ఈ సీన్ ఇలాగే సాగుతూనే ఉంటుంది. మీరు నాకు డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వస్తుంది వస్తుందని ఇలాంటి ఫిట్టింగ్లు పెడుతున్నారు అని రంగా అనడంతో అయితే నాకు ఏదైనా పని చూ పని చూడండి, మీ డబ్బులు మీకు ఇస్తానని అంటుంది వస్తారా. ఏంటి మేడం గారు ఇది, మీరు బాగా చదువుకున్న వాళ్ళు, ఏంటి మేడం గారు ఇది మీరు బాగా చదువుకున్న వాళ్ళు, చదువులేని నాకు పని అడిగితే నేనేం ఇప్పిస్తావు అని అంటాడు. నన్ను పని అడిగితే నేనేం ఇప్పిస్తావు అంటాడు రంగా. లేదు సార్ మీరు ఇప్పిస్తారు అది నాకు తెలుసు అని అంటుంది వస్తారు. దాంతో రంగా ఈమెకి నేను పని ఇప్పించడం ఏంటని ఆలోచనలో పడతాడు. ఇక తెల్లారేసరికి వస్తారు ఉద్యోగం చూసేస్తాడు రంగా. వస్తారా రాధమ్మలు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు. మా రంగా తెచ్చిన బట్టలు సరిపోయాయని రాధమ్మ అడిగితే సూపర్గా సరిపోయాయని అంటుంది వస్తారా. ఇంతలో గుడ్ మార్నింగ్ మేడం గారు అంటూ వస్తాడు రంగా. ఇక వస్తారా రంగా వైపు ఇలాగే చూస్తూ ఎప్పుడూ లేనిది గుడ్ మార్నింగ్ చెప్తున్నారేంటి అని అనుకుంటుంది. మీరు ఏదైనా పని చూడమన్నారు కదా నేను చూశాను అని అంటాడు. అవునా thanks sir, ఇంతకీ ఏం పని అని అడుగుతుంది వస్తారా. నేను చెప్పడం కాదు మీరే గెస్ చేయండి అని అంటాడు రంగా. దాంతో వస్తారా కాసేపు ఆలోచించి ఏదైనా షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్గా చూసారా అని తనకు సూట్ అయ్యే పనిని ఊహిస్తుంది. లేదు లేదు ఇక్కడ అంత పెద్ద షాపింగ్ మాల్స్ ఏమి లేవు అని అంటాడు రంగా. ఇంకా కాసేపు అక్కడ ఇక్కడ అక్కడ చూసారా ఇక్కడ చూసారా అని చెప్పి చివరికి నేను గెస్ చేయలేకపోతున్నాను మీరే చెప్పండి సార్ అని అంటుంది వస్తారా. చెప్పరా ఏం పని చూసావు ఆ పిల్లకి అని అడుగుతుంది రాధమ్మ.
దాంతో రంగా మేడం గారిని చూస్తే బాగా చదువుకున్న వారిలా ఉన్నారు, అందుకే మేడం గారికి చదువు చెప్పే ఉద్యోగం చూశాను అని అంటాడు రంగా. ఆ మాటతో వసుధార మొహం వెలిగిపోతుంది. ఇతను ఖచ్చితంగా నా రిషి సారే అని అనుకుంటుంది. అవును మేడం గారు, మా ఈ ఊర్లో స్కూల్ టీచర్ లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మీరు చదువు చెప్తానంటే నేను హెడ్ మాస్టర్తో మాట్లాడతాను, చెప్పండి మేడం, స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పగలరా అని అంటాడు రంగా. మాటలకు వసుధార ఎమోషనల్ అవుతుంది. ఆమె కళ్ళు చెమ్మగిల్లుతాయి. దాంతో రంగా, ఏంటి మేడం గారు మిమ్మల్ని తప్పుగా అంచనా వేశానా, కొంపతీసి మీరు చదువుకోలేదా, మీకు చదువు చెప్పే అర్హత లేదా అని అంటాడు. దాంతో వసుధార కన్నీళ్ళను తుడుచుకుంటూ, లేదు సార్ బాగానే చదువుకున్నారు, నేను చదువు చెప్పగలను, మీరు హెడ్ మాస్టర్ గారితో మాట్లాడండి అని అంటుంది. దాంతో రంగా, మీరు ఒకసారి నేను ఒకసారి వెళ్ళడం ఎందుకు, మీరు రెడీ అయ్యి వస్తే ఇద్దరం కలిసి వెళ్తాం అని అంటాడు రంగా. దాంతో వస్తారు సరేనని వెంటనే రెడీ అయ్యి వస్తానని లోపలికి వెళ్తుంది. రంగా ఆటో దగ్గర వస్తారు మేడం గారి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఆ పిచ్చి మరదలు సరోజ టిఫిన్ చేసావా బావా అని బాక్స్ పట్టుకుని వస్తుంది. లేదే చేయలేదు, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తింటానులేని అంటాడు రంగా. బయటికి వెళ్తే ఎప్పుడు వస్తావో ఏంటో, అప్పటి వరకు ఆకలితో ఉంటావా ఏంటి, రా ముందు తిను అని అంటుంది సరోజ. తినక తప్పదంటావా అని రంగా అంటే, తప్పదు బావా, నేను ఈరోజు నీకు ఇష్టమైన ఉప్మా పెసరట్టు పల్లీ చట్నీ చేశాను, నువ్వు పట్టు పట్టాల్సిందే అని అంటు. దాంతో రంగా చేతులు కడుక్కొని తినడానికి బాక్స్ ఓపెన్ చేస్తాడు. ఇంతలో మన వస్తారా మేడం టిప్ టాప్గా రెడీ అయ్యి వస్తుంది. మన రంగా కంట్లో పడుతుంది. ఇక మనోడు కుట్టుకు వేయకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. వస్తారు వస్తారు కూడా రంగాన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇద్దరు అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. బ్యాక్గ్రౌండ్లో నా కుడి భుజం మీద కడవ అంటూ మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళిద్దరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని సరోజ చూస్తూ ఉంటుంది. రంగా అలా చూస్తుంటే వస్తార తలదించుకుని తెగ సిగ్గుపడిపోతుంది. రంగా మాత్రం వస్తారని రెప్ప వేయకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. బావా బావా అని పక్కన మరదలు పిలుస్తున్నా కానీ వస్తారు మైకులోనే ఉండిపోతాడు రంగా. సరోజ బావాని గట్టిగా అరిసరికి అప్పుడు ఆ మైకో నుంచి బయటకు వస్తాడు రంగా. పెసరట్టు ఉప్మా చల్లారిపోతుంది తిను అని అంటుంది. దాంతో రంగా నాకు ఇప్పుడు వద్దులే, బయటకు వెళ్ళు, పని పనుందిలే అని అంటాడు. అదేంటి బావ తినడానికి చేయి కడుక్కున్నావు కదా అంటుంది సరోజ. దాంతో రంగా వస్తారని చూసా కడుపు నిండిపోయింది అన్నట్టుగా ఓ చూపు చూసి వచ్చాక తింటానులే అని అంటాడు. ఒక పక్క మరదలు అంత ప్రేమ చూపిస్తుంటే రంగా మాత్రం వసుధార కోసం తప్పించిపోతాడు. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటే ప్రేమించుకోవచ్చు కానీ తనని ఇష్టపడుతున్న ఓ అమ్మాయి ఎమోషన్తో ఆడుకున్నట్టుగానే కనిపిస్తాడు రంగా. వచ్చాక తింటానని చెప్తున్నాను కదా, ఆలస్యంగా వెళ్తే హెడ్ మాస్టర్ వెళ్ళిపోతాడని అంటాడు రంగా. దాంతో వస్తారా హెడ్ మాస్టర్ వెళ్ళిపోవడం ఏంటి అని సరోజ అడిగేసరికి వస్తారా పంతులమ్మ మ్యాటర్ అని చెప్తాడు. ఓ నువ్వు ఇంత కంగారు పడుతుంది దీనికోసమా అని అంటుంది సరోజ. అవును అంటాడు రంగా. ఇంతలో వస్తారా వచ్చి డ్రెస్ ఎలా ఉంది సార్ అని అడుగుతుంది. బాగానే ఉంది మేడం, నేను తీసుకొచ్చాను కదా, ముందు పదండి అని వస్తారని ఆటో ఎక్కించుకుంటాడు రంగా. పాపం సరోజ మాత్రం ఆకలితో ఏం వెళ్తావు తినుబావా అంటుంది. వద్దని చెప్తున్నాను కదా తినవేంటి అని వసుంధార వసుధార ఎక్కించు వస్తారని ఎక్కించుకుని వెళ్ళిపోతాడు. అయితే వస్తారు వెళ్తూ వెళ్తూ సరోజ వైపు చూసి హేళనగా నవ్వుతుంది. సరోజ కన్నీళ్లు పెట్టుకుంటుంది. వస్తార రిషిలు తమ ప్రేమ నిలబెట్టుకోవాలనుకున్న ప్రతిసారి ఒకరిని బలిపశువుని చేస్తారు. గతంలో ఏంజల్ ఎమోషన్స్తో కూడా ఇలాగే ఆడుకున్నారు, ఇప్పుడు సరోజ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. రిషి తారలది మాత్రమే ప్రేమ, ఎదుటి వాళ్ళది ప్రేమే కాదు, వాళ్ళ ఎమోషన్స్కి విలువే లేదు.